హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నాను అమ్మలందరికీ. ఈరోజైతే మాతృ దినోత్సవ శుభాకాంక్షలు సంబంధించి మా పిల్లలకైతే స్వీట్ చేసి పెట్టాను. వాళ్ళు చాలా సంతోషించారు. మా పిల్లలు కూడా మదర్స్ డే అంటే చాలా ఇష్టం పిల్లలకి. ఈరోజు నేను చేయబోయే వంట వచ్చేసి గోంగూర చికెన్ కర్రీ. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను రండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తెప్పించానండి. నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత 2 కట్టల గోంగూర అయితే తీసుకున్నాను. ఒలుచుకొని నీట్గా కడిగేసి గిన్నెలోకి తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక టమోటా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద బాండి పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఉల్లిపాయలు అయితే వేసుకుందామండి. ఇవి కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాము. పచ్చిమిర్చిని మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఎక్కువ వేసారనుకోండి కారం తగ్గించి వేసుకోండి, తక్కువ వేసారనుకోండి కారము కొంచెం ఎక్కువ వేసుకోండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఈ అల్లం వేయగానే మనకు మంచి కూర స్మెల్ అనేది వచ్చేస్తుంటుంది. బయట తెచ్చింది కాకుండా మనం ఇంట్లోనే స్పెషల్గా చేసుకున్నాం అనుకోండి, ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇంట్లోనే చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే సన్నగా తరిగిన టమోటాలు అయితే వేసుకుందామండి. ఇవి కాస్తంత మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అయితే అన్ని స్పైసెస్ని అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ మీద కొంచెం పసుపు అయితే వేసాను. 4 స్పూన్లు అయితే కారం వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకున్నాం. 1.5 స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన వెంటనే చికెన్ వేసుకుందాం. అన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే దాంట్లో వేసుకుందాం. ఇది బాగా కలుపుకుందాం.
చూస్తున్నారు కదండి ఇప్పుడు ఎంత బాగుందో. దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 8 నిమిషాల వరకు నూనెలో వేయించుకుందాం. చూస్తున్నారు కదండి, 70% ఉడికిపోయింది చికెను నూనెలోనే. మనం ఇప్పుడు మసాలాలు అనేటివి యాడ్ చేసుకుందాం. ఒక 2 స్పూన్ల ధనియా పౌడర్ వేసుకుంటున్నాను, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ చికెన్ మసాలా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదండి. అంతా కలిపేసుకున్న తర్వాత మరి కాసేపు మూత అనేది పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే గోంగూరని అయితే వేయించుకుందాము. గోంగూర ఇలాగే వేయకూడదు. పక్కన ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని గోంగూరను వేయించుకుందాం. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందామండి. అన్నీ అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొన్ని ఒక కప్పు వాటర్ అయితే వేసుకున్నాం. ఇది కొంచెం సేపు అయితే ఉడకాలి. అలా వేయించుకున్న గోంగూరను అయితే నేను మిక్సీలో వేసుకున్నానండి. ఒక్కసారి తిప్పామంటే మెత్తగా అయిపోతుంది. అది తీసుకొని వచ్చి మనం కూరలో వేసుకోవడం కదండి. కర్రీ అలా ఉన్నప్పుడు నేనైతే ఇలా వేసుకున్నాను. మరి ఎక్కువగా వేసుకోవద్దు, పుల్లగా అయిపోతుంది. మనం తీసుకున్న చికెన్ బట్టి వేసుకోవాలి.
రోట్లో అయినా దంపుకోవచ్చు, లేదంటే పప్పు గుత్తితో అయినా అనుకోవచ్చు. నేను మాత్రం అది లేట్ అయిపోతుంది అని నేను మిక్సీలో వేసాను. చూస్తున్నారు కదండి, కూర గుమగుమలాడిపోతుంది. ఇలా ఒక్క 2 నిమిషాల నుంచి దించేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఉన్న తర్వాత దించేసుకోవడమే అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ముందుకు సాగనివ్వండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారుగా, గుమ్మ గుమ్మలాడిపోతుంది.